తెలుగు టీవీకి స్వాగతము. అయితే నేను ఒక interesting story కాదండి, ఇది ఇంపార్టెంట్ స్టోరీ అని చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ విషయాలు అందరికీ తెలిసి ఉండాలి. ఎందుకంటే గతంలో కూడా చాలా చోట్ల ఇలాంటి ఘటనలు జరిగాయి. అయితే దంపతుల మధ్యలో ఇలాంటి విషయాలు తెలియక చాలా వరకు ఇలా జరిగాయి, చాలా చోట్ల ఇలా జరిగాయి, కారణం లేకపోలేదు. అయితే ఈ వ్యక్తి, సదరు రైతు కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్న కారణంగా తనకున్న ఎడ్లను, అంటే వ్యవసాయ నిమిత్తం ఉన్న ఎడ్లను అమ్ముకోవడం అంటూ జరిగింది. ఆ అమ్ముకుంటే వచ్చిన రూపాయలను ఒక చోట భద్రపరిచి పెట్టాడు. ఆ విషయము భార్యకు చెప్పలేదు, భార్యకు తెలియదు. అయితే ఇది ఇలా ఉండగా ఇప్పుడు ఈ వరి ధాన్యము ఏదైతే ఉన్నదో ఆ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇంటికే వచ్చి కొంటాము అని చెప్పడం అంటూ జరిగింది. అయితే ఈ క్రమంలో వ్యాపారులు ఇంటింటికి వచ్చి వరి ధాన్యాన్ని కొనుక్కోపోయే ఏర్పాట్లు అనేది చేయడం అంటూ జరిగింది. అయితే ఈ వ్యక్తి, ఈ రైతు పోతరాజు వీరయ్య, ఇతనిది భూపాలపల్లి డిస్టికు, గణపురము గాంధీనగరు, గణపురం మండలము గాంధీనగర్ ఊరిలో ఈ వ్యక్తి అనేది ఈ సంఘటనకు సంబంధించిన వ్యవహారము ఇక్కడ గణపురంలో జరిగింది. ఈ వ్యక్తి, సదరు వ్యక్తి ఆ రోజు బుధవారం, మొన్న పోయిన బుధవారమే జరిగింది. ఆ రోజు ఈ రైతు వ్యవసాయ నిమిత్తము అతను పొలంలోకి వెళ్ళడం అంటూ జరిగింది. ఈ క్రమంలో ఇంటికాడ భార్య ఉన్నది. అయితే వ్యాపారులు రావడం అంటూ జరిగింది. మనకు ధాన్యం ఉన్నది కదా, ఈ ధాన్యం బస్తా అమ్ముదామని ఆ ధాన్యం బస్తాను అమ్మకానికి పెట్టింది. ఆ సదరు వ్యాపారి దానికి ఒక తగిన రేటు, మంచి రేటే నిర్ణయించాడు. ఆమె అమ్మింది భార్య, ఆ వ్యాపారి కొనుక్కున్నాడు. అతను తెచ్చిన ట్రాలీలో ఆ వడ్ల బస్తాను వేసుకొని వెళ్ళిపోయాడు. తీరా కాస్త సమయం తర్వాత భర్త ఇంటికి రావడం అంటూ జరిగింది. అటు ఇటు చూస్తే ఆ వడ్ల బస్తా అనేది కనిపించకపోవడంతో లబోదిబోమంటూ ఏం జరిగిందని భార్యను అడగడం అంటూ జరిగింది. అయితే అందరు అమ్ముతున్నారు వడ్ల బస్తాలు, నేను కూడా మనకున్నది ఒకటే కదా, ఈ వడ్ల బస్తాను నేను కూడా అమ్మేశాను అని భార్య తెలపడం అంటూ జరిగింది.
భర్త దాచిన పైసలు 1,50,000 రూపాయలు ఈ భార్య అమ్మిన వడ్ల బస్తాలోనే దాచిపెట్టడం అంటూ జరిగింది. ఆ విషయము భార్యకు ఎట్టి పరిస్థితులలో చెప్పలేకపోవడము పొరపాటు, భర్త చేసిన పొరపాటు. ఈ భార్య కూడా మరి నా ఇప్పుడు ఇవాళనే ఏమున్నది, రేపు అమ్ముకుంటే అయిపోతుంది కదా, మరి నా భర్తే ఇంటికాడ లేడు కదా, నేనెందుకు అమ్ముతా, వచ్చినాక అతనే అమ్ముకుంటాడు కదా అని భార్య అనుకోలేదు. సరే ఒక రేట్ వస్తుంది కదా, ఏదైనా ఖర్చులకు అవసరం ఉంటుంది కదా, మళ్ళీ వస్తారో రారో, టైంకి అయితే రావడం అంటూ జరిగింది కదా, ఇది మళ్ళీ ఎక్కడికో పట్టుకోపోయి ఎక్కడో అమ్మడం ఏంది, ఇంటి దగ్గరికే వచ్చి కొనుక్కోపోతున్నారు కదా అని భార్య ఊహించింది. ఆయన ఈ విషయము వ్యాపారికి ఎందుకు తెలుస్తుంది? ఎంతోమంది వ్యాపారులు ఉంటారు, ఎక్కడి నుంచి వస్తారు. ఆ వచ్చిన వ్యాపారి గ్రామంలోకి ఎవరు అనేది తెలియదు గ్రామస్తులకు, వ్యాపారులకు కూడా ఈ గ్రామస్తులు ఎవరో తెలియదు. వచ్చిండు అతను ఆ వడ్ల బత్తను కొనుక్కున్నాడు, అతన్ని ట్రాలీలో వేసుకోవడం వెళ్ళడం, తర్వాత ఈ భార్య అమ్మడం అంటూ జరిగింది. భర్త వచ్చి ఈ విషయం కనుక్కుంటుంటే అసలు విషయం చెప్పడం అంటూ జరిగింది. మొన్న అమ్మిన ఎడ్ల పైసలు ఆ వడ్ల బస్తాలోనే దాచాను 1,50,000 రూపాయలు అని భర్త చెప్పడంతో భార్య భర్తలు ఇద్దరూ కంటి తుడుపుగా ఏడుస్తూనే ఉన్నారు. అసలు ఏమీ ఆలోచన చేయకుండా ఈ విధంగా జరగడం అంటూ జరిగింది. ఆ భార్య భర్తలు ఇద్దరూ గ్రామంలో అంతటా తిరగగా ఆ వ్యాపారి ఎక్కడా కనపడలేదు. అతని పని అతను చూసుకున్నాడు, కొనుక్కున్నాడు, వెళ్ళాడు. తీరా టైంకు చూసేసరికి ఈ విధంగా జరిగితే గ్రామంలో ఎక్కడ వెతికినా అతను కనిపించలేదు, అతను వెళ్ళిపోయాడు. ఈ విషయము ఇక వీళ్ళిద్దరు భార్యాభర్తలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కాంప్లిమెంట్ అనేది ఇవ్వడం అంటూ జరిగింది. ఆ వ్యక్తి మరి వ్యాపారి ఎక్కడ ఉంటాడో ఎలా ఉంటాడో కూడా తెలియదు అని వీళ్ళు చెప్తున్నారు. కానీ ఆ వ్యాపారికి సంబంధించిన విషయాలు తెలిస్తే ఖచ్చితంగా తెలియచేయండి. అతనికి కూడా తెలియదు కదా, ఆ డబ్బులు ఆ వడ్ల బస్తాలో ఉన్న విషయం అతనికి కూడా తెలియదు. ఆ అన్ని బస్తాలతో పాటుగా ఈ వడ్ల బస్తాను కూడా ఏదో మిల్లుకు తరలించడము ఏదో జరుగుతుంది. ఆ మిల్లులో వేస్తే కూడా ఆ డబ్బులు మొత్తం ముక్కలు ముక్కలై బయటికి రావడం అంటూ జరుగుతుంది. ఎవరికి వినియోగపడకుండా జరుగుతుంది. ఈ విషయము తెలిస్తే వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఉంటే ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా అందరికీ చేరేలాగా షేర్ చేయగలరని నేను అంటున్నాను. ఖచ్చితంగా ఈ విషయము తెలియాలి. పాపం ఆ దంపతులు చాలా బాధపడుతున్నారు.
తనకు అమ్మిన ఎడ్లకు అమ్మిన పైసలను తనకు ముట్టజెప్పాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా అతనికి ఆ పైసలు చేరవేయాలని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి. అందరికీ తెలిస్తే ఇంకా వాళ్ళకు ఎవరు ఉన్నారో, ఎక్కడికి ఆ రోజు ఆ టైంలో ఏ వ్యాపారస్తులు వచ్చారు, ఎక్కడెక్కడ ఈ వ్యాపారులు ఉంటారు అనేది కూడా తెలియజేయండి ఖచ్చితంగా. ఓకే అండి.